గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆ ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే, జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి, అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ గ్రహస్థితుల వరకు కూడా చాలా యోగవంతమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మీ మనస్సుకు తగినట్టుగా మీకు మేలు జరుగుతుంది. మీ ఇంట్లో ఒక పంట పండుతుంది, తప్పకుండా విజయము సాధించి తీరతారు. మీరు మానసికమైనటువంటి సంతోషముతో ఉంటారు, ధనాన్ని ప్రోగు చేసుకుంటారు. ఎత్తి పెట్టుకున్న ధనమే కాకుండా ఆకస్మికముగా కొంత ధనం అనేది వస్తుంది. వేడినీళ్లకు చల్లనీళ్లు అన్నట్టుగా రెండు రకాలైనటువంటి వ్యాపారాలు చేయటం జరుగుతుంది. కుటుంబ సమేతముగా కుటుంబ విలువలు కాపాడుకునే విధముగా అందరినీ కావాలని అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్తారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ధనాన్ని పొందుతారు, మేలు జరుగుతుంది. అనేక రకాల పది మందికి మేలు చేయడానికి నేనున్నాను అనేటువంటి ప్రయత్నంతో ప్రతి వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మీరు చెబుతారు. అందరికీ మేలు జరుగుతుంది కాక విదేశాలకు వెళ్ళేటువంటి యోగము కనబడుతూ ఉన్నది. అలాగే వివాహము జరగడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. సంతానము కలిగేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. అంతేకాకుండా ఆకస్మికముగా ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కలవటం, తద్వారా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటము వేరే చర్చనీయాంశముగా నిన్నటిదాకా ఇలా ఉన్నాడు, ఈ రోజు ఇలా ఉన్నాడు అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసి తీరుతారు. ఏదైనా శ్రమను నమ్ముకుంటారు. ఉపరాగా వచ్చేటువంటి దానికంటే శ్రమతో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా శ్రమను నమ్ముకొని సాధించుకోవాలి అని నిరంతర శ్రమ కృషి వలనుగా చేసి మీకంటూ ఒక ఐడెంటిటీ సంపాదించి ఒక గొప్పతనాన్ని పొంది ఒక ప్రముఖ స్వామీజీ నుండి విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఆశీర్వచనాన్ని ఈ సంవత్సరము మీరు పొందబోతున్నారు. తద్వారా మీ జీవితము మలుపు తిరగబోతుంది అని తెలియజేస్తూ జయోస్తు.